ఐదు నిమిషాలలో అయ్యే కూర ఏంటిదో తెలుసా మీకు? టమాటా. టమాటా ఐదు నిమిషాలలో ఉడుకుతుంది. అది ఎట్లా ఉడకబెట్టుకోవాలో ఏంటిది ప్రాసెస్ నేను చెప్తా చూడరు ఒకసారి. నేను నూనె సుక్కేసుకొని తాలింపు వేసుకొని కథం టమాటాలు వేసుకొని పసుపు వేసుకొని అలాగే నన్ను ఉప్పు వేసుకొని ఐదు నిమిషాలు మూత పెడితే తుక్కు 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 ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఏం చేయాలంటే గోరుసేపటికి ఇంత కారపొడి వేసుకొని ఇంత కొత్తిమీర వేసుకొని ఇంత మసాలా వేసుకొని మళ్ళీ తుక్కు తుక్కు ఉడికియాలి. ఉడికించి కథం మూత పెట్టినామంటే మంచిగా నూనె ఇట్లా పైకి వేరుకుంటుంది. అంతట్లా అన్నం కూడా ఉడికించుకోవచ్చు. అన్నం ఉడికేసింది, అయిపోయింది నా అన్నం. ఇక నా కొడుకులు అయితే తుక్కు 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 కొట్టుకుంటారు, అలాగ చూడరు ఎట్లా కొట్టుకుంటారో. ఇక అలా కొట్లాడక అద్దు లేదు అదుపు లేదు. అది కూర ఎటు వచ్చిందా అని మళ్ళీ కూరకెళ్ళి చూసే వరకు అది మంచిగా ఉడుకుతుంది. ఇక ఉడికే టైంకి నేను ఇక అటు ఇటు ముచ్చట పెట్టేసరికి అది మొత్తం ఉడికింది. ఒకట్ల నూనె మీద వేరుకోవాలి. పేరుకుంటే అప్పుడు కూర ఉడికినట్టు సూపర్ ఉన్నట్టు. కొత్తిమీర పడేసుకున్నా కదా, మూత పెట్టేసుకున్నా, ఇక పోయినా అక్కడ పెట్టుకున్నా. నిజానికైతే టమాటా కూర వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఏమన్నా ఉంటుందా, సూపర్ ఉంటుంది. పొద్దు పొద్దుగాల సాయంత్రం పూట అట్లా తినాలి. మధ్యాహ్నం ఎండవేడికి వేడి వేడి తింటే ఉడికుడికిపోతాం మనం. ఇక కథ నేను ఇంత అన్నంలో కూర వేసుకుని అన్నం వేసుకుని లప్ప లప్ప తింటాను. ఇక చూడుర్రి, నేను తింటానే మధ్యలో నాకు బేవులు వస్తాను, అప్పుడే అరిగిపోతాను. ఇట్లా తినగానే అట్లా అరుగుతాను చూడుర్రా. గో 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 టక్క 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 తింటాను. ఎందుకంటే టమాటా కూర అంత మంచిగా ఉంటుంది. దానికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకుంటే సూపర్ ఉంటుంది. తినేసినా కదా అయిపోయింది. నేను ఒక మాట అంటే తినుర్రి, అది ఎట్లుంటుందో మెస్సలా రాకుండా తింటాను నేనైతే.
అబ్బా, ఓ మెస్సులో రాకుండా తిన్నా. అబ్బా.